కర్నూలు మండలంలోని పంచలింగాల గ్రామంలో నిర్మాణంలో ఉన్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీని త్వరగా పూర్తి చేయాలని కర్నూలు ఎం.పి బస్తిపాటి నాగరాజు కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రులు సోమన్న, రవనీత్ సింగ్లతో పాటు రైల్వే బోర్డు చైర్మన్ జయవర్మ సింహాను కోరారు. పార్లమెంట్ సమావేశంలో భాగంగా ఢిల్లీలో ఉన్న ఎంపీ వారి వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పనులకు సంబంధించి వారితో చర్చించారు. కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించిన పనులను తక్షణమే పరిశీలించి నివేదికనివ్వాలని తన బృందాన్ని ఆదేశించినట్లు నాగరాజ్ తెలిపారు.